S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. సత్యవేడులో ఘనంగా వైయస్సార్ జయంతి వేడుకలు. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద నివాళులర్పించిన ఇన్ఛార్జ్ నూకతోటి రాజేష్. రాష్ట్రంలోనే పేదల బ్రతుకులు మార్చిన మహానుభావుడు, ఆరోగ్యశ్రీతో ఎన్నో ప్రాణాలను నిలబెట్టిన ఆరోగ్య ప్రదాత, ఫీజు రియంబర్స్మెంట్ తో విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపిన దేవుడు, రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చి వారి హృదయాలలో చెరగని ముద్ర వేసిన రైతు బాంధవుడు, వన్ not eight ద్వారా ఎంతో మంది ప్రాణాలను కాపాడిన ప్రాణదాతకు డెబ్బై ఐదవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
పాదయాత్ర చేసి ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకొచ్చిన అనేక సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాల్లో, పేదల్లో ప్రతి ఒక్కరిలోనూ ఆనందాన్ని నించింది. ఆ రోజు ఆయన తీసుకొచ్చిన కొన్ని పథకాలు తీసుకుంటే వన్ నాట్ ఎయిట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, మరియు రెండు రూపాయలకే బియ్యం పథకాన్ని, మరియు ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం, ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం, ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది పేదవాళ్ళు ప్రతి ఒక్కరు ఈరోజు ఇంజనీర్లు, డాక్టర్లు, గ్రాడ్యుయేట్స్ అయినారంటే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు చేసిన ఈ కార్యక్రమాల వల్లనే ఈరోజు ప్రతి కుటుంబం కూడా బాగుపడ్డదనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అందువల్ల ప్రతి ఒక్కరం వైయస్సార్ జయంతిని, పుట్టినరోజుని మనం అందరం ఘనంగా జరుపుకోవాలి, స్మరించుకోవాలనేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మనకందరికీ వైయస్సార్ కుటుంబ సభ్యులకి ఇంకా ఈరోజు ఒక ముఖ్యమైన పర్వదినం. మన ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు దివంగత నేత అడుగుజాడల్లో అనేక కార్యక్రమాల్ని గత ఐదు సంవత్సరాల్లో తీసుకురావటం జరిగింది. అదంది అదన్నీ మన అందరికీ తెలిసినవే. ప్రజల కోసం వైయస్సార్ గారు ఆ రోజు ఒక్కడుగు ముందరకేస్తే మన నాయకుడు మన ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందరకేసి ప్రతి పిల్లలు చదువుకోవాలని అమ్మఒడి కార్యక్రమం కానీ, అదేవిధంగా వైయస్సార్ చేయూత కార్యక్రమం కానీ, ఇలా రైతు భరోసా కార్యక్రమం, ప్రతి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ బాగుపడాలా, ప్రతి ప్రతి వర్గం బాగుపడాలనే ఉద్దేశంతో గత ఐదు సంవత్సరాలు మనం ప్రజల కోసం, మన తెలుగు రాష్ట్ర మన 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 రాష్ట్రం కోసం మన ముఖ్యమంత్రి గారు కష్టపడటం జరిగింది. మొన్న జరిగిన ఎన్నికల్లో మనం దురదృష్టవశాత్తు అధికారం కోల్పోవటం జరిగింది.
వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతిని సత్యవేడు మండలంలో జరుపుకుంటున్నాము. పేదల పెన్నిదిగా రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాల్లో మచ్చుకు రెండు ఆరోగ్యశ్రీ కానీ, నూట ఎనిమిది కానీ, ప్రపంచంలో కానీ ఏ దేశాల్లో కానీ లేనటువంటి రెండు కార్యక్రమాల్ని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టి ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. ఆయన చేసిన సేవలు ఎప్పటికీ ఈ తెలుగు జాతి ఉన్నంత వరకు మనము మరువలేనటువంటి ముద్ర మన తెలుగు ప్రజల మీద వేసి ఆయన అకాల మరణము పొందడం అనేది జరిగింది. ఈరోజు ఆయనకు సంబంధించి మనము ఇక్కడ ఒక సంస్మరణ సభ ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా తండ్రి అడుగుజాడల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు పయనిస్తూ అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినప్పటికీ మరి దేవుడు ఏం తలిచినాడో తెలియదు కానీ ఇప్పుడు మేధావులంతా చెప్తున్నారు, మనము ఓడిపోయినామా అన్నది నిజమేనా అనేది కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో అందరూ ప్రజలు కానీ నాయకు కానీ ఉన్నారు.
మర్చిపోలేనంత బాధ కలిగింది నాకు. జగనన్న కన్నా ఎక్కువ రాజశేఖర రెడ్డి గారితో అనుబంధం ఉంది. నన్ను ఆయన పేరు పెట్టి పిలిచేవాడు రాజేష్ అని, ఏం రాజేష్ అనేవాడు ఆయన. అలా ఎందుకంటే అమ్మతో ఎక్కువ సార్లు వెళ్ళటం వల్ల ఆయన నన్ను బాగా గుర్తుపట్టేవాడు. నాకు చాలా దగ్గరగా, నాకు చాలా బాగా ఉండేవారు ఆయన. ఆయన లేని లోటు నాకు చాలా సంవత్సరాలు ఉండింది. కానీ ఈరోజు పేద ప్రజలందరికీ కూడా గుర్తొస్తున్న ఆయన్ని కూడా మరిపించే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు జరిగింది. ఎందుకంటే మనం అన్ని చెప్పాడు అన్న అసలు ఇంక నేను మళ్ళీ చెప్తే చాలా టైం ఉంటుంది కాబట్టి మళ్ళీ చెప్తా, ఎందుకంటే అందరికీ తెలుస్తుంది ఏమేమి చేస్తారనేది. ముఖ్యంగా Aarogyasri one nought eight, one nought four, fee reimbursement ఇవన్నీ కూడా పేద పిల్లలకి, పేద ప్రజలకి, రోగులకి వన్ నాట్ ఎయిట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఈ రోజు ఇరవై ఐదు లక్షల దాకా మన జగనన్న చేయడం జరిగింది. దానికి ఫస్ట్ బీజం వేసింది మన రాజశేఖర రెడ్డి గారే. లేదంటే ఈరోజు ఎక్కడికో వెళ్ళి డబ్బులు లేక చాలా మంది ఇబ్బంది పడే పరిస్థితులు ఉండేది. కానీ ఇరవై ఐదు లక్షల దాకా ఫ్రీ చేసి మన జగనన్న దాన్ని ముందుకు
రెండు గంటలు అంతే. కింద పడాలా?
కింద పట్టువా?